కు పోనే పోను అన్నాడు తెల్లార ఒక అక్కడి నుంచి గొలుసు గుంజిండు చంద్రబాబు మేము ఎక్కువ మాట్లాడుతున్నాడు తెల్లారడ ఉరికి ఉరికడ కూర్చొని బాంచని కాల్ముక్త ఏం చేయమంటే సంతకం పెట్టు కమిటీకి సంతకం పెట్టొచ్చు బనక గోదావరి నీళ్లు రాసిచ్చు వచ్చి ఏమంటాడు పాలమూరుకు పోయి కేసీఆర్ ఏమో అన్యాయం చేసిందట లేది పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు నీళ్లిచ్చి తిరుగు వలసలు వచ్చేటట్టు చేసి పాలమూరుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి నాట్లేసినందుకు ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చినట్టు పాలమూరును అభివృద్ది చేసిన కేసీఆర్ ఏమో అన్యాయం చేసిండట చంద్రబాబు న్యాయం చేసిండటేమంటే మాట్లాడుతారు చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తాడయ్యా మీరు సహకరించండి సహకరిస్తాడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు పంపిన సన్సులతోనే కదా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూసి కరెక్ట్ చెప్పిండు సన్సులు పంపుతాడు ఆ చంద్రబాబు దగ్గర సంతకం పెట్టొచ్చు బనక చర్లకు నేను ఆ మీటింగ్ కు పోలే పోను అని అబద్ధమాడిండు